Hi viewers, welcome to Dastagiri Den channel. మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు చాలా ప్రాపర్టీస్ జెన్యున్గా అండి, డైరెక్ట్ ఓనర్తోనే మనం మీటింగ్ జరిపించి చాలా ప్రాపర్టీస్ క్లోజ్ చేయడం జరిగింది. అందులో మనము ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి హౌస్ వచ్చేసి మనకు 1.8 సెన్స్లలో లోపల డబల్ బెడ్రూము, హాలు, కిచెను, మన బయట కాంపౌండ్ ఉంటుంది.
మన ఏజెంట్లను ఈ షరీఫ్ నగర్లోనే కొంతమంది ఉన్నారు ఏజెంట్లు.
హౌస్ అయితే బాగానే ఉందండి.
పిల్లవాడు వచ్చి చేసేది ఒకటి రెండు చేస్తాడు.
సైజు కానీ మంచి సైజే, 20 x 40 సైజులో మనకు తూర్పు ఫేస్ హౌస్.
లాంగ్ డ్రైవ్ నడిచాలంటే
ఇది తూర్పు ఫేస్ హౌసు.
నాది గుడ్ నేమ్ ఉండాలి.
ఇదంతా మనకు కిచెన్ రూము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. హౌస్ ఉంటుంది.
అంటే
మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసి గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర సూర్య టెంపుల్ ఉంది.
పర్సనే.
సూర్య టెంపుల్ నుంచి కొద్దిగా లోపల పోవాలండి, ఇండ్ల మధ్యనే ఉంటుంది. మెయిన్ ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైన వెళ్ళాలి. రోడ్డుకి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సింది వస్తుంది. ఆ ఏరియాలో ఎవరైనా కావాలి అనుకుంటే మనకు ఈ హౌస్ ఒక్కసారి చూడండి. నచ్చిందంటే డైరెక్ట్ ఓనర్తోనే సిట్టింగ్ ఉంటుంది. ఓనర్ రేట్ వచ్చేసి మనకు 35 లక్షలు చెప్తున్నారు owner. Double bedroom, hall, kitchen, మనకు చుట్టూ కాంపౌండ్ ఉంది. ఫినిషింగ్, గ్రిల్ ఫినిషింగ్ అని బ్యాక్ సైడ్ ఇచ్చారు చూడండి. హౌస్ అయితే బాగుందండి. ఎవరైనా కానీ ఆ సరౌండింగ్స్లో మనకు ఆ బడ్జెట్లో 35 lakhs బడ్జెట్లో 1.8 సెన్స్లో మనకు ఇల్లు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నా నంబర్ ఉంటుంది, ఆ నంబర్కు కాల్ చేయండి. కంపల్సరీ నేను విజిట్ చేపిస్తాను. అదేవిధంగా ఇలాంటి ప్రాపర్టీస్ మీరు ఏవైనా సేల్ చేయాలనుకున్నా కానీ, మీ ప్రాపర్టీస్ ఏమున్నా కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, అదేవిధంగా houses, new houses, resale houses ఉన్నా కానీ మాకు తెలియజేయండి. కంపల్సరీ మీ ప్రాపర్టీ సేల్ అయ్యే విధంగా చూస్తాము, కంపల్సరీ చేస్తామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా ప్రాపర్టీస్ మనకు 1 lakh persons మన కస్టమర్సే ఉన్నారండి కర్నూలు టౌన్లో. ఏ ప్రాపర్టీస్ అయినా కానీ మనం చేయగలము. అలాంటి మీ ప్రాపర్టీస్ ఏమున్నా చూడండి. అదేవిధంగా కొత్త ప్రాపర్టీస్ మీకు కావాలనుకున్నా కానీ, మీకు ఓపెన్ ప్లాట్స్ కానీ, హౌసెస్ కానీ, కొత్తవి కానీ, లేదంటే ఇలా రీసేల్ హౌసెస్ కానీ కావాలనుకుంటే కనుక కంపల్సరీ మమ్మల్ని సంప్రదించండి. కంపల్సరీ మీకు మీరు అనుకున్న బడ్జెట్లోనే మనం హౌసు ఇప్పించగలమండి. మీ బడ్జెట్ ఎంత ఉందో ఆ బడ్జెట్లోనే హౌసులు చూపించడం జరుగుతుంది. అంతేగాని అదేవిధంగా మన ద్వారా కొనుక్కున్న వాళ్ళకి ఎలాంటి క్రాసింగ్ మేము పెట్టుకొని 1 లక్ష 2 లక్షలు క్రాసింగ్ పెట్టుకొని చేయాలనేది మన దగ్గర ఉండదండి. మీకు ఇల్లు నచ్చినా కానీ, ఓపెన్ ప్లాట్ నచ్చినా కానీ డైరెక్ట్ ఓనర్తోనే సంప్రదించడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్ పిలిపించి మీకు డీల్ క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ఇలాంటి ప్రాపర్టీసు మీకు కావాలనుకుంటే కనుక నా నంబర్కు కాల్ చేయండి.